ఇంట్లో 12వ వారం నామినేషన్స్లు ముగిశాయి. ఇక మెగా చీఫ్ కంటెండర్ టాస్క్లో ఐదుగురు నిలిచారు. చివరగా rohini కోసం మెజారిటీ సభ్యులు నిలబడ్డారు. అలా yashmi, విష్ణు, పృథ్వీ, తేజ, రోహిణిలు మెగా చీఫ్ కంటెండర్లు అయ్యారు. ఈ క్రమంలో మొదటి ఛాలెంజ్ ఇచ్చాడు. పట్టువదలని విక్రమార్కుడు టాస్క్లో తేజకు హైయెస్ట్ పాయింట్లు వచ్చాయి. ఆ తర్వాత విశ్వక్సేన్ మెకానిక్ రాకీ ప్రమోషన్స్ కోసం బిగ్ బాస్ ఇంట్లోకి వచ్చారు. అసలు ఈ గురువారం నాటి ఎపిసోడ్లో ఎలా సాగిందో ఓసారి చూద్దాం. చివరగా మిగిలిన nikhil, రోహిణిలోంచి ఎవరో ఒక్కరినే మెగా చీఫ్ కంటెండర్గా చేయాల్సి ఉంటుందని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో gowtham ఓ పాయింట్ చెప్తాడు. వైల్డ్ కార్డ్ని నామినేట్ చేద్దాం, బయటకు పంపిద్దాం అని గ్రూప్గా ఆడటం తప్పు అని అన్నాడు. ఈ పాయింట్తో పృథ్వీ రెచ్చిపోయాడు. ఒకప్పుడు అలా అనుకున్నాం కానీ ఇప్పుడు అలా చేయలేదు అని అన్నాడు. ఇక విష్ణు మధ్యలోకి దూరడం, gowtham, పృథ్వీ ఒకరిపై ఒకరు విరుచుకుపడడం జరిగింది. నువ్వు ఎవడ్రా అంటే నువ్వు ఎవడ్రా అని రెచ్చిపోయారు. పృథ్వీ అయితే పై పైకి వెళ్ళాడు. అతని వ్యవహారం చూస్తుంటే ఏదో రౌడీజం చేస్తున్నట్టుగానే ఉంది. ఏం పీకలేవు అంటూ gowtham కూడా రెచ్చిపోయాడు. అలా ఏ ఒక్కరూ తగ్గకుండా గొడవను పెంచుకుంటూనే పోయారు. ప్రేరణ, యష్మిలతో gowtham మాట్లాడుకుంటూ వారిని ఎక్స్పోజ్ చేశారు. మీరిద్దరూ ఆడింది కూడా గ్రూప్ గేమ్. మాట్లాడే వాళ్ళనే పంపిస్తున్నారు. ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని సేవ్ చేస్తున్నారు. అసలేంటో అర్థం కావడం లేదు avinash అన్నాడు. avinash, rohini, తేజలు పృథ్వీ బిహేవియర్ గురించి మాట్లాడుకున్నారు. ఒక్కడి కోసం అందరూ వస్తారు. ట్రిగర్ చేస్తారు. తక్కువ చేసి మాట్లాడతారు. మీద మీదకు వస్తున్నాడు. భయపడాల్నా? ఇది గుండాయిజం, రౌడీయిజంలా ఉంది మాట్లాడుకున్నారు. ఈ ఇంట్లో మొదటిసారి nikhil ఇండివిడ్యువల్ అని వాడుతున్నాడు. అంటే ఇంతవరకు గ్రూప్ గేమ్ ఆడినట్టే కదా అని లాజిక్ తీశారు. పట్టువదలని విక్రమార్కుడులా అయింది. చివరకు తాడును పెట్టుకొని వేలాడిన తేజకు ఎక్కువ పాయింట్లు వచ్చాయి. విష్ణు అయితే మాటలు మాట్లాడమంటే, అతి చేయమంటే ఎక్కువ చేస్తుంది కానీ టాస్కులు ఆడమంటే మాత్రం చేతకాదు. అసలు ఆమెను ఇంకా ఎలా సేవ్ చేస్తున్నారో, ఎవరు సేవ్ చేస్తున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. మెకానిక్ రాకీ ప్రమోషన్స్లో భాగంగా విశ్వక్సేన్ ఇంట్లోకి వచ్చి సందడి చేశాడు. ఈ టాస్కులు ఆడించి చివరకు కిచెన్ టైమ్ను 2 గంటలు పెంచుకొని ఛాన్స్ ఇచ్చాడు. ఇక టీ షర్ట్ ఇవ్వమని avinash రిక్వెస్ట్ చేస్తే మరి నేను పోయేటప్పుడు ఎలా పోవాలి, ఏదో ఒక టీ షర్ట్ ఇవ్వు, ఇది ఇస్తా అని అనడంతోనే avinash ఎగిరి గంతేశాడు. avinash తన టీ షర్ట్ ఇచ్చి విశ్వక్సేన్ టీ షర్ట్ను పట్టేశాడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.